ప్రణామ్స్ మాస్టర్. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 1లో సత్యోదయంలోని 7వ చాప్టర్ అయినటువంటి నిరంతర స్మరణ, అందులోని అంశాలను ఈ భాగంలో మనం చదువుకుందాం. వివిధ ప్రాపంచిక వృత్తులలో ఉన్న చాలామంది జీవితాలు బాధలతో, కష్టాలతో నిండి ఉంటాయి. వారు జీవిత సమస్యలతో సతమతమవుతూ తీరిక లేని జీవితాలను గడుపుతున్నారు. దైవ చింతనకు, ఆరాధనకు తగిన సమయాన్ని కేటాయించలేకపోతున్నామని, అందుకోసం ఒక ముఖ్య ప్రయోజనాన్ని కానీ ధనార్జనను కానీ వదులుకోవలసి వస్తుందని అనుకుంటున్నారు. అలాగని లాభదాయకమైన వాటిని వదులుకోలేరు కూడా. ఈ అభిప్రాయంతో వారు తమ ఆధ్యాత్మిక కర్తవ్య నిర్వహణకు దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ అప్పుడప్పుడు వారికి ఈ విషయం ఎరుకకు వస్తున్నట్లు కనబడుతోంది. వారి మనస్సులు ఎల్లప్పుడూ తమ భౌతిక జీవితపు వివిధ సమస్యలను గురించిన ఆలోచనలోనే నిమగ్నమై ఉంటాయి. కానీ ఎప్పుడో ఆపదలలోనో విపత్తులోనో ఉన్నప్పుడు తప్ప వారి దృష్టి భగవంతుని వైపుకు వెళ్ళడం చాలా అరుదు. దానికి కారణం వీరు తమ ప్రాపంచిక ప్రయోజనానికి మాత్రమే ప్రధాన ప్రాముఖ్యతని ఇస్తున్నారు. అది మాత్రమే వారి దృష్టిలో నిరంతరంగా ఉంటుంది. ఆ విధంగా వారు మాయలో పడి చిక్కుకొని ఏ దశలోనూ దాని నుండి బయటపడాలని ఎన్నడూ ఆలోచించరు. మన దృష్టిని భగవంతుని వైపుకు మళ్లించి సాక్షాత్కారాన్ని పొందడమే జీవితపు ప్రధాన లక్ష్యమని భావించినప్పుడు సహజంగానే దానిని ఈ ప్రపంచంలో ఇతర విషయాలన్నింటికంటే మొదటిగాను ప్రధానమైనదిగాను గుర్తిస్తాం. అలాగని ప్రాపంచిక బాధ్యతను విస్మరించి ఆ విషయాల్లో మన కర్తవ్యాన్ని అలక్ష్యం చేయడమనడం నా ఉద్దేశం కాదు. అలాగ చేసినట్లయితే మన మీద ఆధారపడిన వారిని కష్టాలకు, బాధలకు గురి చేసినట్లవుతుంది.
దైవం పట్ల మన కర్తవ్య నిర్వహణలో ఎంత అప్రమత్తులమై ఉంటామో వారి పట్ల కూడా అంతే అప్రమత్తులమై ఉండాలి. కానీ ఎవరైనా కూడా తగని వ్యామోహాన్ని పెంచుకోకుండా ఉండాలి. అందుకోసం మన విరామ సమయంలో, పరుండబోయే సమయంలో అయితే ఇంకా మంచిది. కొన్ని నిమిషాలు కేటాయించి కర్తవ్య పాలనలో మనకు అండదండలను ప్రసాదించమని ఆ దైవాన్ని హృదయపూర్వకంగా ప్రార్థించాలి. భక్తి ప్రేమలతో నిండిన హృదయంతో మనం క్రమం తప్పకుండా ప్రార్థించినట్లయితే ఆ ప్రార్థనను ఆయన ఆలకించకపోడు. ఈ విధంగా మన కర్తవ్య నిర్వహణ పట్ల అప్రమత్తులమై ఉండి భగవంతుడు మన హృదయంలో ప్రముఖ స్థానాన్ని వహించినప్పుడు భగవత్ సాక్షాత్కారమే జీవితానికి ప్రధాన లక్ష్యంగా తలంచనారంభిస్తాం. అప్పుడు సహజంగానే మన తపన మరింత బలంగా తయారై ఎన్ని వ్యాపకాలు కలతలు ఉన్నప్పటికీ మన దైనందిన కార్యకలాపాలలో తరచుగా ఆ దైవాన్ని స్మరిస్తుండడం జరుగుతుంది. మనస్సు ఈ కర్తవ్య పథం నుండి దారి తప్పుటకు కారణం పరిస్థితుల ప్రభావం వలన కాదు, బాహ్య కార్యకలాపాల ఒత్తిడి వలన కాదు. అది కేవలం క్రమశిక్షణ లోపించిన మనస్సు కార్యకలాపాలు ఒక దిశానిర్దేశం లేకుండా పెడత్రోవ పట్టడం వల్లనే. భగవంతుని గురించిన ఎరుక ఒక్కటే ఎన్నో మానసిక రుగ్మతల నుండి స్వస్థతను చేకూర్చి మన మార్గంలోనున్న అవరోధాలను తొలగిస్తుంది. ఆ విధంగా రోజులో ఎక్కువ భాగం మన ప్రాపంచిక కార్యకలాపాలన్నింటిలోనూ భగవంతుని స్పృహలో ఉండాలి. భగవంతుణ్ణి తరచుగా స్మరించడం ఎంతో సహాయకారి అయినప్పటికీ దైవ సాక్షాత్కారంలో మన అంతిమ విజయానికి అదొక్కటే చాలదు. సాధారణంగా మనం ఏ ముఖ్యమైన పనిని తలపెట్టినా దానిని భగవంతుని పేరిట ప్రారంభిస్తాం. ఇది దాదాపు ప్రతి మతంలోనూ ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయం. అది కూడా ఏదో లాంఛనప్రాయంగానే జరుగుతోంది. కానీ అసలు ప్రాముఖ్యతను కోల్పోయింది. నిజభావంలో దానిని మనమెన్నడూ భగవంతునికి అర్పించం. ఇక హృదయం మాటకు వస్తే వాస్తవానికి మనం భగవంతుణ్ణి గురించిన భావనకి ఇంకా దూరంగానే ఉంటున్నాం. ఆ విధమైన దైవస్మరణ వలన మనకెటువంటి ప్రయోజనము వనగూడదు.
శారీరక మానసిక కార్యకలాపాలలోని అన్ని దశలలోనూ కూడా మనం ఆ భగవంతునితో ఉన్న సంబంధాన్ని అనునిత్యం అనుభూతి చెందడమే ఈ సాంప్రదాయంలోనున్న పరమార్థం. అనంతశక్తి స్వరూపనితో ప్రతిక్షణం సంబంధాన్ని కలిగి ఉన్నట్లుగా అనుభూతి చెందుతూ మనం చేసే కార్యకలాపాలన్నింటా అదే ఆలోచనను నిరంతరం కొనసాగించాలి. మన చర్యలు, పనులు అన్నీ కూడా ఆ మహాప్రభువు మనకు అప్పగించిన దైవకార్యంలోని భాగమేనని భావించి ఆయనను శాయశక్తులా సేవించినట్లయితే దీనిని సులువుగా సిద్ధింపజేసుకోగలం. సేవ, త్యాగం అనే రెండు ప్రధాన సాధనలతో మనం ఆధ్యాత్మిక మందిరాన్ని నిర్మించాలి. అయితే దానికి ప్రేమ అనే పునాది ఆధారంగా ఉండాలని వేరే చెప్పనవసరం లేదు. నిస్వార్థ సేవ అనేది ఏ రూపంలో చేసినా సహాయకారి అవుతుంది. స్వార్థభావం లేకుండా తోటి మానవులకు చేసే సేవే నిజమైన దైవసేవ. మన దైనందిన కార్యక్రమంలో మనం చేసే ఏ పనైనా సరే అది మన సహచరులకు అంటే మన బిడ్డలకనండి, స్నేహితులకనండి, బంధువులకనండి, అదంతా వారికి సంబంధించినదే అయి ఉంటుంది. మనం ఏ పని చేసినా నిజానికి ఆ భగవంతుని బిడ్డల కోసమేనని, మన స్వీయ ప్రయోజనం కోసం మాత్రం కాదని భావించినట్లయితే మనం అంతసేపు ఆ సేవా మార్గంలో పయనిస్తున్నట్లు అవుతుంది. కానీ బయటకు మాత్రం మన దైనందిన కార్యకలాపాలలో తీరిక లేకుండా ఉన్నట్లు కనపడుతాము. జీవితంలో మనం చేసే పనులన్నీ దాదాపుగా మనం ప్రేమించే బిడ్డల, బంధువుల బ్రతుకు తెరువు కోసం చేస్తున్నవే. కనుక వారు భగవంతుని బిడ్డలని, మనకు అప్పగించబడ్డారని, వారిని సంరక్షించి వారికి కావలసిన వాటిని సమకూర్చడం మన విధి అని భావించినట్లయితే అప్పుడది మనం ఆయన బిడ్డలను తద్వారా ఆయన్నే సేవించినట్లవుతుంది. ఆ విధంగా మన మార్గంలో పెద్ద అవరోధంగా నిలిచిన అనుచితమైన వ్యామోహాన్ని కూడా తొలగించుకోగలము.
ఈ విధానం తేలికైనది, సరళమైనది అయినప్పటికీ మీరు చేసే ప్రతి పనిలోనూ ఆ మహోన్నత ప్రభువును గురించిన చింత నిరంతరం కొనసాగేటట్లు చేస్తుంది. ఇది మీ హృదయంలో గాఢంగా నాటుకున్నట్లయితే మీరు చేసే ప్రతి పని భగవంతుని ఆదేశానుసారం ఎటువంటి స్వార్థ ప్రయోజనం, వ్యక్తిగత వ్యామోహం లేని కర్తవ్య పాలనగా మాత్రమే కనబడుతుంది. అప్పుడు విశ్వప్రేమ మనలో ప్రబలమై భగవంతుని సృష్టిలోని ప్రతి ప్రాణిని కూడా దాని పట్ల ఎటువంటి వ్యామోహాన్ని పెంచుకోకుండా ప్రేమించగలుగుతాము. అది భక్తి త్యాగాలకు దారితీస్తుంది. ఆ భక్తే మన ఆధ్యాత్మిక పయనాన్ని సుగమం చేసి ఆ దివ్యధార మన హృదయంలోనికి ప్రవహించేందుకు వీలుగా ఒక మార్గాన్ని ఏర్పరుస్తుంది. అది మన మార్గంలోని చెత్త చెదారాన్ని తొలగించి వేసి ఆ మార్గాన మన పయనాన్ని సుగమం చేస్తుంది. ఈ చెదారం నిజానికి పరస్పరం విరుద్ధమైన భావనల ప్రభావమే. ఈ భావనలు మన మనస్సులలో కలతలను, కల్లోలాలను సృష్టిస్తాయి. ధ్యానం వలన మన మనస్సుల్లో తాత్కాలికమైన ప్రశాంతత కలిగి ఆ దివ్యశక్తితో మన సంబంధం నిలకడగా ఉన్నంతకాలం ఆ ప్రశాంతత వెల్లివిరుస్తుంది. అయితే ఏదో ఒక నిర్ణీత సమయంలో చేసే ధ్యానం సరిపోదు. ఎందుకంటే మనం పవిత్ర భగవత్ చింతనలో ఆ కొద్ది సమయమే గడుపుతాం. ఆ తర్వాత మనకు ఆ భగవంతుని ధ్యాస ఏమాత్రమూ ఉండదు. అంతేకాక రోజులోని మిగతా సమయంలో చాలా భాగం వరకు దైవ సేవకు, భక్తి ఆరాధనకు దూరంగా ఉంటాము. సంవత్సరాల తరబడి Sadana చేస్తున్నా ఆధ్యాత్మిక స్థితిలో మనం ఇంకా అట్టడుగు స్థానంలోనే ఉండటానికి కారణం ఇదే. సమర్థుడైన గురువు మనలను సక్రమంగా నడిపించినట్లయితే వాస్తవానికి ధ్యానంలో మనం అనుభవించేది నిరాడంబరత, ప్రశాంతతలే. కానీ సాధకుడు దీనిని సాధారణంగా అర్థం చేసుకోలేడు.
ఎందుకంటే ప్రారంభ దశల్లో అది అతడి ఊహకు అందనిది. ఆ విధంగా ఆ ప్రభావం గమనించలేనిది. కావున ధ్యాన సమయంలో తానేమీ అనుభూతి చెందడం లేదని తరచుగా వాపోతూ ఉంటాడు. దీనికి ముఖ్య కారణం అతడు సాధన చేస్తున్న కొద్ది నిమిషాల సేపు మాత్రమే భగవంతునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండుట చేత ఆ విధంగా ధ్యానంలో అతడు పొందిన అసలు స్థితి అతనిలో కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. మరొక సాధకుడు తనకు ధ్యానంలో కలిగిన అనుభూతిని రోజులో ఎక్కువ భాగం మనస్సులో నిలుపుకొని తనకు వీలైనంత వరకు అదే స్థితిలో ఉంటాడు. ఒక విధంగా అతడు నిరంతర స్మరణలో ఉన్నట్లవుతుంది. అతడు సులభంగానూ వేగంగానూ ప్రగతిని పొందుతాడు. జీవితంలోని ప్రాపంచిక బంధాలు, బాధ్యతల కారణంగా అనేకమైన కలతలతోనూ చింతలతోనూ మనిషి సతమతమవుతున్నప్పుడు భగవంతుడిని నిరంతరం స్మరించడం కాదు కదా, కనీసం తరచుగా స్మరించడం కూడా ఆచరణ సాధ్యం కాదని కొందరు అనుకుంటారు. కానీ వారు నిజానికి తమ దృష్టిని దైవం వైపుకు మరల్చినట్లయితే ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని వ్యాపకాలున్నా ప్రతి ఒక్కరూ దీనిని సులువుగా ఆచరించగలరని సాధన అనుభవాలు నిరూపిస్తాయి. గురువు ఆ మహోన్నత దివ్యశక్తి అని భావించడం ఆధ్యాత్మిక సాధనలో ఎంతో సహాయకారి అవుతుంది. మీరు వారిని మానవాతీతులైన విశిష్ట పురుషునిగా భావించి ఆయన మార్గదర్శకత్వంపై ఆధారపడి ఉంటారు. సమస్తాన్ని మీ గురువుకు సమర్పించి తీరికలేని మీ దినచర్యను కొనసాగించుకుంటూ పోతే ముందు ముందు మీకెంత మేలు కలుగుతుందో ఊహించండి. ఒక పని చేస్తున్నప్పుడు దానిని మీకోసం చేసుకోవట్లేదని, మీ గురువు కోసమే చేస్తున్నారని అనుకోండి. ఇంకా చెప్పాలంటే స్వయంగా మీ మాస్టర్ గారే ఆ పనిని వారి కోసమే చేసుకుంటున్నారని భావించండి. ఉదయం అల్పాహారం కోసం టేబుల్ వద్ద కూర్చున్నప్పుడు మీరు కాదు, మీ గురువే కూర్చొని అల్పాహారం తీసుకుంటున్నట్లు భావించండి.
మీరు ఆఫీసుకు వెళ్ళినప్పుడు మీ గురువే ఈ పనిని అంతా చేస్తున్నారని భావించండి. ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు దారిలో ఆకర్షణీయమైన నృత్య ప్రదర్శనను చూశారనుకోండి,
ఆ నాట్యగత్తె
అందచందాలకు మీ కళ్ళు చెదిరి మీ ఆలోచనలు కొంతసేపు దారి తప్పినట్లు అనిపిస్తుంది. అప్పుడు కూడా మీరు కాదు, మీ గురువే ఆ నాట్యాన్ని చూస్తున్నారని అనుకోండి. తక్షణమే మీ ఆసక్తి తగ్గిపోతుంది. ఎందుచేతనంటే మీ గురువు శక్తి మీలో ప్రవహించనారంభించి మిమ్మల్ని ఆ ప్రలోభం నుండి విముక్తుల్ని చేస్తుంది. ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఎన్నో గంటల తర్వాత మిమ్మల్ని చూసిన మీ పిల్లలు ఆనందిస్తారు. మీరు కూడా వారి సంబరాన్ని చూసి ఆనందిస్తారు. అది సహజం. ఆ విధంగా మీ దృష్టి కొంతసేపు వారి వైపు మల్లుతుంది. అందువలన పవిత్ర ఆలోచనలకు కొంచెం దూరమైనట్లు అనిపిస్తుంది. అప్పుడు మీరు చేయవలసినదల్లా మీలోనున్న గురువే ఆనందిస్తున్నారని అనుకోండి. మీరు మళ్ళీ అదే పవిత్ర ఆలోచనలతో అనుసంధానం అవుతారు. మీరు మళ్ళీ అదే పవిత్ర ఆలోచనలతో అనుసంధానం అవుతారు. మీ మిత్రులతో మీరు కబుర్లు చెబుతున్నట్లయితే మీరు కాదు, మీ గురువే ఆయనతో మాట్లాడుతున్నట్లు భావించండి. నడుస్తున్నప్పుడు గురువే నడుస్తున్నారని అనుకోండి. ధ్యానం చేస్తున్నప్పుడు మీరు కాక గురువే తమ రూపంలో మీ ధ్యానం చేస్తున్నారని భావించినట్లయితే మీకది అద్భుతమైన ఫలితాలను చేకూరుస్తుంది. అదేవిధంగా మీ దినచర్యలో అన్ని పనులలోనూ అదే భావాన్ని అలవర్చుకొని మీ గురువే మీ స్థానంలో ఉండి ప్రతి పనిని చేస్తున్నట్లు భావిస్తే అప్పుడు మీరు నిరంతర స్మరణలో ఉండటమే కాదు, మీరు చేసే పనుల వలన మీకెటువంటి ముద్రలు ఏర్పడవు. త్వరలోనే సంస్కారాలు క్రొత్తగా ఏర్పడకుండా ఉంటాయి. ఈ ప్రక్రియను చిత్తశుద్ధితో పాటించినట్లయితే అది గురువు రూపాన్ని నిరంతరం మీ దృష్టి యందే ఉంచుతుంది. మీ లోపల బయట అంతటా కూడా వారి సాన్నిధ్యాన్ని అనుభూతి చెందుతారు. వాస్తవానికి నిజమైన గురువు అంటే కేవలం బాహ్యంగా కనపడే భౌతిక రూపం కాదు, అది వారి అంతఃస్వరూపమే.
ఆయన వారి భౌతిక రూపాన్ని పూర్తిగా విస్మరించడం అసంభవం. కానీ కేవలం భౌతిక రూపమే గురువు అనే అభిప్రాయానికి అంటిపెట్టుకొని ఉన్నవారు తమకు తాముగా అత్యంత స్థౌల్యమైన బంధనాలను, చిక్కులను సృష్టించుకుంటారు. అటువంటి వారిని కబీరుదాసు గురుపశువు అని చక్కగా వర్ణించాడు. కానీ గురువు పరిపూర్ణ సత్తత్వంలో లయమైన ఒక గొప్ప దివ్యాత్ముడైనట్లయితే ఆయన రూపంపై ధ్యానం చేయడం శిష్యులకు అన్ని విధాలా అత్యంత లాభదాయకం. వారి రూపం చూడటానికి స్థూలంగా కనపడినప్పటికీ నిజానికది స్వభావంలో వారి అంతఃస్వరూపంలానే సునిశితము, సూక్ష్మము అయినదవుతుంది. అటువంటి సద్గురువు రూపంపై ధ్యానం చేసినట్లయితే మీలోని స్థౌల్యతను పోగొట్టుకొనారంభిస్తారు. అంతేకాక మాస్టర్ గారి అత్యంత సూక్ష్మమైన అంతఃస్థితిని మీలోనికి గ్రహించనారంభిస్తారు. మీ దృష్టిలో పెట్టుకున్న ఆయన రూపం కొంతకాలానికి అదృశ్యమై మీరు క్రమంగా పవిత్రమైన సత్ తత్వం స్థితిలో అడుగు పెడతారు. మీరే వస్తువునైనా తదేకంగా కొంతసేపు చూసినప్పుడు దాని రూపం మన దృష్టి నుండి ఎలా అదృశ్యమయ్యేది నా పుస్తకం సహజ మార్గ దశ నియమాలపై వ్యాఖ్యానంలో చర్చించాను. ఆ విధంగా అప్రయత్నంగానే బాహ్య రూపం నుండి అంతఃరూపం వైపు, ఆపై అసలు స్థితికి పయనిస్తాం. అక్కడ ప్రతిదీ అంతమవుతుంది. Thank you master. ధన్యవాదములు.